మీరే కాదు, మీతో పనిచేసిన వాళ్ళందరినీ కూడా టెలివిజన్ నుంచి మ్యాక్సిమం పిక్ చేశారు. అంటే హీరోయిన్ ఈవెన్ జనరల్గా మీలాంటి అంటే స్థితిలో ఉన్న వాళ్ళు ఏ హిందీ హీరోయిన్ లేకపోతే ఇంకా బెటర్ హీరోయిన్ కూడా చూజ్ చేయొచ్చు.
యా,
కానీ ఒక తెలుగు డైరెక్టర్, ఒక తెలుగు అమ్మాయి, ఒక తెలుగు టీం, ఇలా అంటే పర్టికులర్గా ఏమైనా రీజన్ ఉందా?
అంతే. We're proud that it happened sir. మేము ఇది ప్లాన్ చేసింది కాదు, బట్ ప్యాషనేట్ పీపుల్ అంతా ఒక చోట చేరాము. అండ్ లక్కీలీ అందరూ తెలుగు మన వాళ్ళు అండ్ తెలిసిన వాళ్ళు, పరిచయం ఉన్న వాళ్ళు. So everybody has an similar passion towards the subject. We're very happy అంతమంది కొలాబరేట్ అవ్వగలిగాం. అండ్ అందరితో మేము ఇదివరకు పనిచేసాము. సో అందరికీ ఇందులో డెబ్యూగా అందరికీ ఇందులో అవకాశం వచ్చిందంటే, నాకోసారి వచ్చినప్పుడు నేను ఎంత హ్యాపీ ఫీల్ అయ్యానో ఆ హ్యాపీనెస్ వీళ్ళతో కూడా షేర్ చేసుకుందాం అనుకున్నాను. Deepika will surprise sir definitely on screen. Raja క్యారెక్టర్లో ఆమె దగ్గర నుంచి ఆ క్యారెక్టరైజేషన్ కానీ ఆ యాక్టింగ్ కానీ ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు. డెఫినెట్లీ మీరు అన్నట్టు ప్రీవియస్ వర్క్ చూసి ఈజీగా కమెంట్ చేస్తారేమో, బట్ this film రాజా అనే క్యారెక్టర్ తను ప్లేయింగ్ చేయడం, ఒక పల్లెటూరు ఆడపిల్ల లంగా ఓనీలో సినిమా అంతా తిరుగుతూ చాలా చాలా బ్యూటిఫుల్గా ఆవిడ పెర్ఫామ్ చేసింది. I think ఆడియన్స్కి తన మీద చాలా రెస్పెక్ట్ వస్తుంది.